ఈ కాలనీకి సంబంధించి ఒకటి నచ్చలేదు నాకు, మీరు పేట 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 అంటున్నారు, పేట అంటే మానేయండి. ఈ రోజు నుంచి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు నగర్ ఆ విధంగా పెట్టండి దీనికి నామకరణం. ఇష్టం మీరు ఏదైనా మంచిది ఇంకా బాగా అది అరుంధతి నగర్ అని అఫీషియల్ గా నేమ్ చేయండి, దీనికి బాగుంటుంది. ఈరోజు అరుంధతి యువజన సంక్షేమ సంఘం నూతన కమిటీ బాధ్యతల స్వీకరణ సందర్భంగా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రాజ్ కుమార్ గారికి, వేదికను అలంకరించినటువంటి జగజ్జీవన్ రావు గారికి గౌరవ అధ్యక్షులు, అలాగే రామకృష్ణ గారికి, నిరీక్షణ గారికి, నాని గారికి, అలాగే మన తణుకుపట్నం అధ్యక్షులు వెంకటకృష్ణ గారికి, లాజర్ గారికి, అలాగే బ్రహ్మయ్య గారికి, పండు గారికి, నాని నా దృష్టికి తీసుకొచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా తప్పనిసరిగా పరిశీలన చేసి ఇక్కడ కమ్యూనిటీ హాల్ కూడా ఉంది. ఆ కమ్యూనిటీ హాల్ కూడా పూర్తిగా ఈరోజు శిథిలం అయిపోయినటువంటి పరిస్థితుల్లో దానికి త్వరలోనే నిధులు మంజూరు చేసే విధంగా కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అక్కడ నూతన కమ్యూనిటీ హాల్ నిర్మించే విధంగా ఈరోజు ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి దాన్ని పునర్నిర్మాణం చేసుకునే విధంగా కూడా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యలు కానీ, చెరువు సమస్య కానీ, వీటన్నిటినీ కూడా బరియల్ గ్రౌండ్ కానీ అన్నిటికీ కూడా వన్ బై వన్ అన్ని సమస్యలు మీ అందరి సహకారంతో మనందరం కూడా ఒక టీముగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ పార్టీలకు అతీతంగా ఈ నగర్ని, అరుంధతి నగర్ని అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అర్హులైనటువంటి వారు అందరికీ కూడా అందించే విధంగా కూడా కృషి చేస్తూ ఈరోజు వార్డులో ఉన్నటువంటి పారిశుద్ధ్యాన్ని పెంపొందించే విధంగా ఇప్పటికే చర్యలు తీసుకోవడం జరిగింది. పారిశుద్ధ్యాన్ని పెంపొందించి ఎప్పటికప్పుడు దోమల మీద సమస్య తగ్గించే విధంగా మీ జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా ఈరోజు ప్రభుత్వం ద్వారా చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.